వరంగల్.
ఈరోజు వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం దుగ్గొండి A7 news reporter Jannu Seenu. ఈ సందర్భంగా దుగ్గొండి మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తోకల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మణికోట పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారికి దుగ్గొండి మండలం నుంచి మేము అత్యధిక ఓట్లు వేసి గెలిపించే ప్రయత్నంలో భాగంగా అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. బీఆర్ఎస్, బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉందని భావిస్తున్నాం. ఈ మండలం నుంచి దాదాపు 20,000 మెజార్టీ ఇస్తామని అన్నారు. మొత్తం మీదనైతే బలరాం నాయక్ను అత్యధిక మెజార్టీ ఓట్లు వేసి గెలిపిస్తామన్నారు. గత 50 సంవత్సరాల క్రితం నర్సంపేట ఎమ్మెల్యే కాంగ్రెస్ లేనప్పుడు ప్రభుత్వం ఉన్నప్పటికీ కాంగ్రెస్ ఎమ్మెల్యే నర్సంపేట నియోజకవర్గంలో గెలవలేదన్నారు. ఇప్పుడు పరిస్థితి ఎమ్మెల్యే నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఎంపీ బలరాం నాయక్ను గెలిపించాలని కంకణం కట్టుకున్నాడు. ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఒక విజన్ ప్రకారం నర్సంపేట నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించబోతున్నాడు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్నికలను గెలిపించుకునే ప్రయత్నంలో ఉన్నాము. ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరిగేలా సహకరిస్తామన్నారు. అదేవిధంగా చలపర్తిలో ఉన్నటువంటి ఉద్యమకారులకు న్యాయం జరగలేదు. గత ప్రభుత్వం అభివృద్ధి కుంభకోణాల్లో కూరుకుపోయిన సందర్భం, లిక్కర్ దందా కానీ భూదందాలు కానీ సామాన్య పేద జనానికి న్యాయం జరగలేదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒలిగే నర్సారావు, రాకంపల్లి మంద అశోక్, చలపర్తి ఉప సర్పంచ్ కోటగిరి భాస్కర్, ఉల్లేరావు సాంబయ్య, షంకేసి మహేందర్, వార్డ్ మెంబర్ దూలం సురేష్, మధ్యబోయిన వెంకటేశ్వర్లు, మొగిలి మధు, చెలుపూరి స్వామి, మాచర్ల సాంబయ్య, పెద్దమనిషి కోలా సీను, ఎక్స్ ఎంపీటీసీ జన్ను సీను బాబు, ఆనుగోని తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మహబూబాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారికి దుగ్గొండి మండలం నుంచి మేము అత్యధిక ఓట్లు వేసి గెలిపించే ప్రయత్నంలో భాగంగా అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. ఓటింగ్ సరళిని పరిశీలిస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్, బీజేపీ కంటే ముందంజలో ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఈ మండలం నుంచి దాదాపు ఒక 5,000 మెజార్టీ ఇస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం.
గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగిందని అంటున్నారు. మీరేమంటారు?
బరాబరి వాస్తవం. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన అణగారిన వర్గాలను కానీ, అదేవిధంగా ఉద్యమకారులను కానీ ఏ రోజు గుర్తించలేదు.
ఓన్లీ వాళ్ళ కుటుంబ పరిపాలన కోసం, వాళ్ళ కుటుంబం కోసమే పనిచేసింది తప్ప ఉద్యమకారులను ఏ రోజు పట్టించుకోలేదు. వాళ్ళ ఇంట్లో 5 ఉద్యోగాలు ఇచ్చుకున్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రి, కొడుకు మంత్రి, బిడ్డ ఎంపీ, ఎమ్మెల్సీ, అల్లుడు మంత్రి, ఇంకో అల్లుడు మంత్రి, ఓ కొడుకు రాజ్యసభ సభ్యుడు. అంటే ఈ రకంగా వాళ్ళ కుటుంబ పరిపాలన చూసి జనాలకు విసిగించి వాళ్ళ కుటుంబాన్ని పక్కన పెట్టాలని చెప్పి తెలంగాణ ప్రజలు నిర్ణయించుకొని కేసీఆర్ కుటుంబాన్ని పక్కన పెట్టడం జరిగింది.
మొత్తం మీద అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ అంటారా మీరు? ఎట్లా అంటారు?
భారీ మెజార్టీతో ఈ సోరు బలరాం నాయక్ గెలవబోతున్నారు. అదేవిధంగా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడానికి గౌరవ పెద్దలు, గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు ఒక విజన్ తోటి ముందుకు పోతున్నాడు. ఈ నర్సంపేట గడ్డ మీద దాదాపు 60 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఇక్కడ ఎమ్మెల్యే గెలుపునిచ్చుకోలేకపోయాం. ఇప్పుడు ఈ 60 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారం నుండి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇలా విజయం సాధించడం వల్ల ఈ అభివృద్ధిని మనం ఎమ్మెల్యే గారు ఒక విజన్ తోటి ఈ నర్సంపేటను అభివృద్ధి చేద్దామని చెప్పి ఒక ప్రణాళికతోటి ముందుకు పోతున్నారు. ఈ రోజు వరకు సార్వత్రిక ఎన్నికలు, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు పూర్తయినందున ఇక మొత్తం ఈ దృష్టి అంతా కూడా ఈ అభివృద్ధి మీదనే కేంద్రీకరించి రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి తన వంతుగా కృషి చేస్తామని చెప్పి మేము ఆశిస్తున్నాం. మండల నాయకత్వం కూడా ఈ లోకల్ బాడీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా మేము కూడా పనిచేస్తామని చెప్పి ఆశిస్తున్నాం.
దాదాపు 90% కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడతాయనేది మేము అంటున్నాం.
అంత మెజార్టీగా బలరాం నాయక్
బలరాం నాయక్ గెలిపిద్దామని ఆలోచన ఉంది. ఎందుకంటే
మహిబాద్ నియోజకవర్గం పార్లమెంటులో బలరాం నాయక్ పడినంత ఆదేశ హస్తం గుర్తు పడుతుందని మీరు కోరిక ఉన్నది మీకు.
వాస్తవం ఏంటంటే వాస్తవం గ్రహించాల్సిన అవసరం ఉంది. జనం మార్పు ఎందుకు వచ్చింది, రాష్ట్రం ఎందుకు మార్పు వచ్చింది? మూడోసారి ముఖ్యమంత్రి అనేది లిక్కర్ కేసులు బెయిల్లు, భూ కబ్జా, ఎన్నో కేసులలో ఇన్వాల్వ్ అయ్యారు. కానీ ప్రజలు కూడా ఆలోచించారు, ఈసారి కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టింది, అది వాస్తవం కాదని మీరు గ్రహించాల్సిన అవసరం మీకుంది. కానీ వాస్తవం ఏంటంటే ఈ గ్రామ పార్టీలు ఉన్నటువంటి తెలంగాణ పార్టీలు భూ కబ్జాలు, నియంత్రణ వ్యవహారం, పోలీస్ స్టేషన్ ఇన్ఫార్మర్లు, అయ్యకు అవ్వకు కడుకు తల్లికి అన్నకు తమ్మునికి కేసులు పెట్టి పంపించే విధానం ఆ ఎంపీసో సర్పంచ్లకు వాళ్ళకు ఉన్నట్టు ఆనవాయితీ. కాకపోతే అందరి గ్రామానికి విరక్తి వచ్చి ఆల్సో కంప్లీట్గా 90% మా గ్రామ పంచాయతీ దుగ్గొండి మండలం, ఆ దుగ్గొండి మండలం వాస్తవంగా 90% ఈ పట్టం కట్టడం కోసం ప్రయత్నిస్తాను అనేది మాకు తెలుసు.
అన్న, నీ పేరేం పేరన్నా?
నా పేరు వెంకటేష్.
అంటే ఇటు పేరేం పేరు?
మధ్యమైన వెంకటేష్.
మీ మండలం?
దుగ్గొండి మండలం, మధ్యమైన వెంకటేష్.
గ్రామం చలపర్తి.
గ్రామం చలపర్తి.
ఓకే.
వాస్తవం అంటే నేను ఒక లెఫ్ట్ ఆర్గనైజేషన్ పనిచేసాను. కమిషన్ వాళ్ళని 25 సంవత్సరాలు కమిషన్ వాళ్ళు పనిచేసాను. నేను ఓంకార్ శిష్యుని, సుందరయ్య వారసుని. మీ అందరూ ఇక్కడ లెఫ్టినెంటే, ఉన్నటువంటి మీ విలేకరు కూడా లెఫ్టినెంటే, మన అందరూ లెఫ్టినెంటే. కాకపోతే ఏంటంటే ఈ అన్న బూర్జా పార్టీలకు ఉన్నటువంటి విధానం ఏంటంటే దాన్ని విస్తరించి వాళ్ళు ఏదో ఆల్టర్నేట్గా ఓ పార్టీగా చూసుకున్నారు వాళ్ళు. కానీ వాస్తవం అందరు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తుండే వాళ్ళు లెఫ్ట్ పోవాలి, కమ్యూనిస్ట్ పోవాలి. ఆ రకంగా మేము వచ్చినాము. ఈ రోజు మనకి కేసీఆర్ చమరగీతం బాగా కారణం ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ భావాలను చమరగీతం బాగాలని చెప్తున్నా. ఓకే.